ఒక ఆయన అడిగిన, Telangana వచ్చింది నీకేమొచ్చిందో అని అడిగిన. ఏమొచ్చింది దానికోసం చేసినావా, అది వచ్చింది సరిపోయింది తీ అన్నాడు. వర్ణ్య అంటే పీపుల్ అండర్స్టాండింగ్ ఎట్లా ఉన్నది. మరి నువ్వేమొచ్చిందో చెప్పు అని అన్నాడు. చెప్పాను, పాటలో చెప్పాలన్నాడు. పంతొమ్మిది వందల డెబ్బైలో మా అమ్మ మీద రాసిన పాట పాడినా, ఉల్టా పాడినా అది కూడా. Telangana వచ్చినాదో లచ్చుమమ్మ, మనకేమి తెచ్చినాదే మాయమ్మ, నెత్తంతా మార్చినాది రైకంతా తిరిగినాది, కొత్త దిగోన నీకి కైకిలే దొరుకలే, కుంచి పేల్కాలు గట్టి కూలీకే పోయినావు, కుంచి పేల్కాల కాడ లచ్చుమమ్మ నీకు అంచు చీరొచ్చినాదా మాయమ్మ. భలే ఉన్నది భయ్యా, మరి అంచు చీర రాంది నువ్వెందుకు పాల్గొనవు అని అడిగింది. చాలా ప్రధానమైన విషయాన్ని నేను లేవనెత్తున్నా. మరి ఏం చేయాలి? మా భూములు మా కానీ, మా నీళ్లు మా కానీ, మా వనరులు మా కానీ, మా అడవి మా కానీ, మా గోగు పూలన్నీ మా గుండెల దాగాలని నీ ముద్దు కొడుకులేము యుద్ధానికి సిద్ధమైనరు. సద్దిగట్టుకొచ్చి లచ్చుమమ్మ నువ్వు ముద్దులిచ్చి పోవే మాయమ్మ అన్న. ఇది పరిస్థితి Telangana.